హలో అండి, welcome back to our channel Prani Pathu one four three. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఈరోజు చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే మనకు టెన్ కే సబ్స్క్రైబర్స్ అయ్యారు. ఓకే, ఇదంతా మీ వల్లే సాధ్యమైందండి. నన్ను ఇంతలా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్లాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇంకా వీడియోలోకి వెళ్తే మనము పిల్లలకు రోజు చేసిందే కాకుండా స్వీట్లతో ఇలా కొత్తగా బిస్కెట్తో ఇలా ట్రై చేసి పెట్టండి. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తింటారనమాట. పిల్లలే కాదు, పెద్దలు కూడా ఎంజాయ్ చేస్తూ తింటారనమాట. అంత బాగుంటుంది ఇది. అయితే ఇంక ఇది ఎలా చేయాలో, దానికి ఏమేమి కావాలో మీరు కూడా ఒకసారి చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఇది వచ్చేసి కండెన్స్డ్ మిల్క్, ఇది వచ్చేసి క్రీమ్ అనమాట. దీన్ని ఇక్కడ గేమర్ అంటారు. ఇంక ఇది వచ్చేసి మనము కేకులకి వాటికి క్రీమ్ చేసుకుంటాం కదా, ఆ పౌడర్ అనమాట, డ్రీమ్ విప్. ఓకే, ఇంక ఇవి వచ్చేసి మిల్క్, పాలు. ఇవి ఫ్లెక్ చాక్లెట్ అనమాట ఇవి. ఇంక ఇది వచ్చేసి క్యారమెల్. ఓకే, ఇంక ఇవి వచ్చేసి బిస్కెట్లు. ఇంక ఇప్పుడు ఇది ఎలా చేయాలో చూద్దాం. మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ జార్లో వేసేసుకున్నాం. చెప్పాను కదా, ఇది వచ్చేసి గేమర్, ఇది రెండు తీసుకున్నాను. అలాగే ఇది కండెన్స్డ్ మిల్క్, ఇది వేసుకోండి. ఇది వేసామంటే మనము చక్కెర వేయాల్సిన అవసరం లేదనమాట. అలాగే ఇది క్యారమెల్ పౌడర్.
ఇది వచ్చేసి డ్రీమ్ విప్ పౌడర్. ఇంకా అలాగే పాలు వేసుకోండి, చూసి వేసుకోండి, ఎందుకంటే మళ్ళీ నీళ్ళ నీళ్ళగా అవుతుంది కాబట్టి కొన్ని వేసుకొని మిక్సీ పట్టుకొని మనకి గట్టిగా అనిపిస్తే మళ్ళీ కొన్ని పాలు యాడ్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు దీన్ని మనం మిక్సీ పట్టేసుకుందాం. చూసారు కదా, క్రీమ్ అనేది ఇలా రావాలన్నమాట. మరీ మనకు అంత పల్చగా కాకుండా మరీ అంత థిక్గా కాకుండా క్రీమ్ అనేది ఈ విధంగా రెడీ చేసుకోండి. ఓకే, ఇలాంటి ఒక గాజు బౌల్ తీసుకొని అందులో బిస్కెట్లన్నీ ఇలా ముక్కలు ముక్కలుగా చేసి వేసేసుకోండి. మరీ అంత చిన్న చిన్నటివి కాకుండా అంత మరీ అంత పెద్దగా కాకుండా ఇలా మీడియం సైజులో ముక్కలు చేసి వేసుకోండి మొత్తం అన్నీ. ఇలా బిస్కెట్ మొత్తం వేసుకున్న తర్వాత ఇందులో అయితే క్రీమ్ ఉంటుందండి. ఓకే, క్రీమ్ బిస్కెట్ లాగా ఇదంతా మొత్తం ఒకే లెవెల్లో ఉండేటట్టు మొత్తం అంతా చూసుకోండి. ఇంక ఇప్పుడు ఇందులో మనం క్రీమ్ అనేది వేసేసుకుందాం. ఇలా మొత్తం అంతా క్రీమ్ వేసుకున్నారు కదా, ఇప్పుడు దీన్నంతా మొత్తం బాగా అంతా స్ప్రెడ్ చేసేసేయండి ఒకే లెవెల్గా. చూసారు కదా, మనం క్రీమ్ అంతా మొత్తం ఇలా అప్లై చేసుకున్న తర్వాత అది ఫ్లెక్స్ అనే చాక్లెట్ ఉంది కదా, ఆ చాక్లెట్ని ఇలా మొత్తం పౌడర్ లాగా చేసుకొని వేసుకోండి. ఇది చాలా ఈజీగా వచ్చేస్తుందండి. చూడు ఎంత ఈజీగా సింపుల్గా ఎంత బాగా వస్తుందో పౌడర్ అనేది. ఇలా మొత్తం అంతా వేసేసుకోండి. చాక్లెట్ అనేది ఇలా మొత్తం అంతా వేసేసుకొని దీన్ని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని తర్వాత సర్వ్ చేసుకోండి. ఇలా మీరు రోజు చేసే స్వీట్లు కాకుండా ఇలా కొత్తగా బిస్కెట్లతో మీ పిల్లలకు ఇలా కొత్తగా చేసి పెట్టండి. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ ఇవ్వండి. ఇంకా ఇలాంటి మరెన్నో కొత్త వంటకాల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ రిలేటివ్స్ కావచ్చు లేదా మీ ఫ్రెండ్స్ కావచ్చు షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching my channel.